అమెరికన్లను బాధ పెడుతున్న డొనాల్డ్ ట్రంప్ కి పట్టదు. పెరుగుతున్న ధరలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నా ట్రంప్ కి చీమ కొట్టినట్టు కూడా అనిపించదు. తనకు నోబెల్ ప్రైజ్ కావాల్సిందేనని మంకుపట్టు పడుతున్నాడు. అందుకోసం ఎవరేమైనా పర్లేదంటున్నాడు. నోబెల్ దక్కాలంటే యుద్ధం ఆపాలి, యుద్ధం ఆపాలంటే చర్చలు జరపాలి, దౌత్య వ్యూహాలు అమలు చేయాలి, ఇరు వర్గాలను ఒప్పించాలి. ఇవేవి ట్రంప్ చేయడు. బెదిరించి యుద్ధాన్ని ఆపాలనుకుంటున్నాడు. రష్యా నుంచి చమురు కొంటున్న దేశాలను టార్గెట్ చేస్తున్నాడు. ఇప్పుడు వంద శాతం సుంకాలకు సిద్ధమవుతున్నాడు. అదే సమయంలో డ్రాగన్ కంట్రీ ట్రంప్ కి షాక్ ఇస్తుంది. వాణిజ్య పోరాటానికి సై అంటుంది. అమెరికాపై భారత్, చైనా యుద్ధ ఘంటికలు మోగిస్తున్నాయి. అసలు ట్రంప్ సుంకాలను ఎందుకు విధిస్తున్నాడు? యుద్ధాన్ని ఆపడంలో ట్రంప్ విఫలమయ్యాడా? అమెరికాపై చైనా చేపట్టిన దర్యాప్తు ఏంటి? Let's watch. సుంకాలతో అమెరికాలో ఏం జరుగుతుంది? ట్రంప్ మళ్లీ టారిఫ్స్ వార్కు తెరలేపాడా? ట్రంప్కి డ్రాగన్ ఇస్తున్న కౌంటర్ ఏంటి? బెదిరించడం, భయపెట్టడం, దోచేయడం వంటి చర్యలు కరుడుగట్టిన రౌడీయిజానికి ప్రతీకలు. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అచ్చం ఈ మూడు చర్యలనే అమలు చేస్తున్నాడు. పెద్దన్న దేశానికి అధిపతి కాబట్టి అతడిని రౌడీ అని పిలిచేందుకు ఏ దేశం సాహసించకపోవచ్చు. కానీ ట్రంప్ తీరు మాత్రం అలాగే ఉంది. సుంకాల పేరుతో ప్రపంచ దేశాలను బెదిరిస్తున్నాడు. ఆయా దేశాలను భయపెట్టి సుంకాలను వసూలు చేస్తున్నాడు. నిన్న మొన్నటి వరకు లోటు వాణిజ్యాన్ని పూడ్చుకోవడానికి సుంకాలను విధిస్తున్నామని తన తీరును ట్రంప్ సమర్థించుకున్నాడు. కానీ సుంకాలు రాజకీయమైనవి. ఇప్పుడు అదే ట్రంప్ చెప్పుకుంటున్నాడు. భారత్పై విధించిన సుంకాలు రష్యా యుద్ధాన్ని ఆపేలా చేయడానికే అని క్లారిటీ ఇచ్చాడు. అమెరికా మీడియా సంస్థ ఫాక్స్ న్యూస్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ ఈ విషయాన్ని వెల్లడించాడు. రష్యా చమురును కొంటున్నందుకే భారత్పై భారీగా సుంకాలను విధించామన్నాడు. భారత్పై సుంకాలను విధించడమంటే అంత సులువైనది కాదన్నాడు. భారత సంబంధాలు దెబ్బతింటాయని తెలిసినా సుంకాలను విధించినట్టు ట్రంప్ స్పష్టంగా చెప్పాడు. దీన్ని తానేదో సాహసం చేసినట్టు ట్రంప్ చెప్పుకున్నాడు. నిజానికి సొంత దేశంలో పరిస్థితులు దారుణంగా మారతాయని అమెరికా అధ్యక్షుడు మర్చిపోయాడు. ఇప్పుడు ట్రంప్ సుంకాల సెగ అమెరికన్ మార్కెట్లో తీవ్ర ప్రభావం చూపుతోంది. భారత్, చైనా, కెనడా, మెక్సికో, బ్రెజిల్తో పాటు మొత్తం వంద దేశాలపై ట్రంప్ సుంకాలను విధించాడు. ఈ సుంకాల కారణంగా అమెరికాలో వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఆహారం, దుస్తులు, ఎలక్ట్రానిక్స్, ఆటో విడిభాగాల ధరలు పెరిగాయి. ఉదాహరణకు కాఫీ, బొమ్మలు, టీవీలు వంటి ఐదు నుంచి పది శాతం ధరలు పెరిగాయి. దీంతో ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. మొన్నటి వరకు రెండు శాతంగా ఉన్న ద్రవ్యోల్బణం ఇప్పుడు రెండు పాయింట్ తొమ్మిది శాతానికి పెరిగింది. ప్రస్తుతం పెరిగిన ధరలతో ఒక్కో అమెరికన్ కుటుంబంపై పదమూడు వందల నుంచి మూడు వేల డాలర్ల వరకు అదనపు భారం పడుతుంది. ముఖ్యంగా స్వల్ప ఆదాయం ఉన్న కుటుంబాలకు ఇది భారీ దెబ్బగా చెప్పవచ్చు. ఆగస్టులో ఎనభై ఒకటి వేల మంది యువత ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తే వారిలో కేవలం ఇరవై రెండు వేల మందికి మాత్రమే జాబ్స్ వచ్చాయి. అంటే నిరుద్యోగం కూడా రోజురోజుకు పెరుగుతుంది. నిరుద్యోగం నాలుగు పాయింట్ రెండు శాతానికి పెరిగింది. చిన్న వ్యాపారాలు ఆరు పాయింట్ ఏడు శాతానికి పడిపోయాయి. అయినా ట్రంప్కి మాత్రం చీమ కుట్టినట్టుగా కూడా అనిపించడం లేదు. ఇప్పుడే పరిస్థితులు అమెరికాలో దారుణంగా మారుతున్నాయి. నోబెల్ బహుమతిని దక్కించుకోవడం కోసం అమెరికన్ ప్రజల జీవితాలను ట్రంప్ దుర్భర పరిస్థితుల్లోకి నెట్టేస్తున్నాడు. యుక్రెయిన్ యుద్ధం ఆపితేనే ట్రంప్కి నోబెల్ బహుమతి వచ్చే అవకాశం ఉంది. అందుకోసం ఇరు దేశాలతో చర్చించాలి. దౌత్య మార్గంలో సంక్షోభాన్ని పరిష్కరించాలి. ఈ చర్చలు, దౌత్య విధానాల్లో ట్రంప్ విఫలమయ్యాడు. ట్రంప్ బెదిరింపులపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. ట్రంప్తో తీయగా మాట్లాడుతున్నా తన టర్మ్స్ అండ్ కండిషన్స్ కి ఒప్పుకుంటూనే యుద్ధాన్ని ఆపుతానని పుతిన్ తేల్చి చెబుతున్నాడు. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమిటంటే, ప్రస్తుతం యుక్రెయిన్లో ఆక్రమిత భూభాగాన్ని వదిలేది లేదంటున్నాడు. ఆ తర్వాత యుక్రెయిన్కు నాటో సభ్యత్వం ఇవ్వరాదని డిమాండ్ చేస్తున్నాడు. యుక్రెయిన్ తటస్థంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఈ కండిషన్స్ కి యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అస్సలు అంగీకరించడం లేదు. రష్యాతో శాంతి ఒప్పందం కుదరాలంటే తమ ఆక్రమిత భూభాగాలను వదిలేయాల్సిందేనని డిమాండ్ చేస్తున్నాడు. మరోసారి యుక్రెయిన్పై రష్యా దాడి చేయకుండా తమకు భద్రత హామీ కల్పించాలని పట్టుబడుతున్నాడు. ఇరువరి కండిషన్స్తో యుద్ధం ఆగడం కష్టమేనని ట్రంప్కి స్పష్టంగా అర్థమైంది. అందుకే ఇప్పుడు పుతిన్పై ఒత్తిడి పెంచేందుకు ప్రయత్నిస్తున్నాడు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న భారత్ రష్యాపై వంద శాతం సుంకాలను పెంచి వాణిజ్య యుద్ధానికి రంకెలేస్తున్నాడు. రష్యా నుంచి చమురును కొంటున్న నాటో దేశాలపైన ఆగ్రహం వ్యక్తం చేశాడు. యుద్ధాన్ని ఆపాలంటే రష్యా చమురును కొనడం ఆపేయాలని నాటో దేశాలకు వార్నింగ్ ఇచ్చాడు. అసలు నాటో దేశాలకు యుద్ధాన్ని ఆపాలన్న నిబద్ధతే లేదని విమర్శించాడు. చైనాపై వంద శాతం సుంకాలను విధిస్తే రష్యా యుక్రెయిన్ యుద్ధం నిలిచిపోతుందని ట్రంప్ వివరిస్తున్నాడు. రష్యా చమురును కొంటున్న భారత్ చైనాపై వంద శాతం సుంకాలను విధించాలంటూ యూరోప్, జీ సెవెన్ దేశాలపై ట్రంప్ ఒత్తిడి తెస్తున్నాడు. ఆయా దేశాలు వంద శాతం సుంకాలను విధిస్తే తాను కూడా అంతే టారిఫ్స్ను విధించేందుకు సిద్ధంగా ఉన్నానని ట్రంప్ స్పష్టం చేశాడు. ట్రంప్ సుంకాలు ఓకే, కానీ భారత్ చైనా ఊరుకుంటాయా అన్నదే ఇప్పుడు అసలు చర్చ. నిజానికి ట్రంప్ ఇప్పటికే భారత్పై యాభై శాతం సుంకాలను విధించాడు. దీనికి భారత్ ఏమాత్రం భయపడటం లేదు. రష్యాతో బంధాన్ని వదులుకోమని క్లారిటీగా చెప్పింది. పైగా చౌక ధరలకు చమురు ఎక్కడ లభించినా కొనుగోలు చేస్తామని భారత్ తేల్చి చెప్పింది.
నిజానికి ట్రంప్ సుంకాలను విధించిన తర్వాతే రష్యా చమురును భారత్ మరింత కొనుగోలు చేస్తుంది. దీనికి కారణం రష్యా బ్యారెల్ చమురుపై మూడు డాలర్ల ఆఫర్ను ప్రకటించింది. ట్రంప్ సుంకాలు ఆగస్టు ఇరవై ఏడు నుంచి అమల్లోకి వచ్చాయి. అయితే ఆగస్టులో మొదటి ఇరవై రోజుల పాటు రోజుకు పదిహేను లక్షల బ్యారెళ్ల చమురును భారత్ దిగుమతి చేసుకుంది. కానీ ఆ తర్వాత ఈ దిగుమతులను భారీగా పెంచేసింది. ఏకంగా పది నుంచి ఇరవై శాతం రష్యా చమురు దిగుమతులు పెరిగాయి. సెప్టెంబర్లో రష్యా క్రూడ్ కొనుగోళ్లు ఏకంగా పదహారు లక్షల నుంచి పద్దెనిమిది లక్షల బ్యారెళ్లకు పెరిగాయి. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు రష్యా చమురు కొనుగోళ్లతో భారత్కు పదిహేడు వందల కోట్ల డాలర్లు ఆదా అయ్యాయి. అయితే అమెరికా విధించిన సుంకాలతో భారత్కు మూడు వేల ఏడు వందల కోట్ల డాలర్ల నష్టం వాటిల్లుతోంది. అమెరికా నష్టాన్ని పూడ్చుకునేందుకే రష్యా చమురు కొనుగోళ్లను భారత్ పెంచింది. సో రష్యా చమురును అధికంగా కొనుగోలు చేస్తే సుమారు రెండు వేల కోట్ల డాలర్లపైనే భారత్కు ఆదా అవుతుంది. అమెరికాకు ఎగుమతి అయ్యే వస్తువులను దేశీయంగా విక్రయించేలా మోడీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇవేవీ ట్రంప్ పట్టించుకోవడం లేదు. ఒకవేళ వంద శాతం సుంకాలను భారత్పై ట్రంప్ విధిస్తే ఇండియా కొత్తగా నష్టపోయేది ఏమీ ఉండదు. అప్పుడు రష్యా నుంచి చమురును మరింత ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశం ఉంది. భారత్ చమురు కొనుగోళ్లతో స్పందిస్తుంది. కానీ చైనా మాత్రం వేరు. అమెరికాతో పోరాటానికి సన్నద్ధమవుతుంది. తాజాగా చైనాకు చెందిన ఇరవై మూడు సంస్థలను ఆంక్షల జాబితాలోకి అమెరికా చేర్చింది. ఇందులో చైనా చిప్స్ తయారీ సంస్థ ఎస్ఎంఐసి ఉంది. పైగా వంద శాతం సుంకాలను విధిస్తామని ట్రంప్ చెప్పాడు. దీంతో అమెరికాపై ప్రతీకారంగా ఇప్పుడు చైనా దర్యాప్తునకు దిగుతుంది. చైనా యుద్ధాలను చేయదని, వాటిని ప్రోత్సహించదని డ్రాగన్ విదేశాంగ మంత్రి వాంగ్ యీ స్పష్టం చేశాడు. వివాదాస్పద అంశాలను శాంతియుతంగానే చర్చిస్తేనే పరిష్కారమవుతాయన్నారు. కాదని కయ్యానికి దిగితే పరిస్థితులు మరింత క్లిష్టతరమవుతాయని వాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. వాషింగ్టన్ తప్పుడు విధానాలను అవలంబిస్తుందని చైనా విమర్శించింది. అమెరికా సెమీ కండక్టర్లను లక్ష్యంగా చేసుకుని రెండు దర్యాప్తులను డ్రాగన్ చేపట్టింది. చైనాలో తయారైన చిప్స్పై అమెరికా వివక్ష చూపుతోందని బీజింగ్ మండిపడింది. ఇక చైనాకు తిక్కరేగితే మళ్లీ అమెరికాకు అయస్కాంతాలను నిలిపేయనుంది. అమెరికాలో ఆయుధాలు, వాహనాలు, ఎలక్ట్రిక్ పరికరాల తయారీకి అయస్కాంతాలు అత్యంత కీలకం. అదే జరిగితే అమెరికాకు భారీ దెబ్బ పడనుంది. ట్రంప్ మాత్రం రోజురోజుకి తన పరువును తానే తీసుకుంటున్నాడు. సుంకాలతో రెచ్చిపోయి ప్రజలను దారుణమైన పరిస్థితుల్లోకి నెడుతున్నాడు. అమెరికాకు స్వర్ణయుగం తెస్తానని చెప్పి అధోగతి పాలు చేస్తున్నాడు. ట్రంప్ తీరుతో ఇప్పటికే ఆర్థిక సంక్షోభం, రుణవలయంలో చిక్కుకున్న అమెరికాకు మరిన్ని ఇక్కట్లు తప్పవు.